అందరికీ నమస్కారము, శుభోదయము, శుభ ఆదివారము. ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, T.T.D. ఈఓ గారు తిరుపతి లడ్డూ ప్రసాదాన్ని ఒక నాణ్యత పెంచేదానికి మంచి నెయ్యి సరఫరా చేసే వాళ్ళకే అవకాశం ఇస్తానని, నాణ్యత పెంచుతానని ఆయన ఒక పత్రికా ప్రకటనలో చెప్పారు. ఇంకొకటి ఏంటంటే, ఎవరైతే దర్శనానికి వస్తున్నారో వాళ్లకు ఎక్కువసేపు ఎక్కువ గంటలు లైన్లో నిలబడకుండా భారతీయ భాషల్లో అంటే కన్నడ, తమిళ్, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ప్రధాన బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో వాళ్లకు ఏ పలానా టైం దర్శనానికి పలానా టైంకు రావాలని ఈ ఐదారు భాషల్లో, భారతీయ భాషల్లో చెప్తున్నారు. దీనివలన ఇదొక ప్రత్యేక సౌకర్యము. చాలా మార్పు వస్తుంది T.T.D.లో. అండ్ శ్రీవారిని దర్శించుకునే భక్తులకు ఇంకా మంచి సౌకర్యాలు లభిస్తాయని అందరూ ఆశిస్తున్నారు. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే, ఎక్కడో సో సోషల్ మీడియాలో చూశాను, ఒక గ్రూప్ కంపెనీ చైర్మన్ ఒక కోటి రూపాయలు T.T.D. అన్నదాన ట్రస్ట్కు విరాళంగా ఇచ్చాడట. ఆయన యొక్క గొప్ప మనసు మరియు శ్రీవారి మీద ఉన్న గౌరవము, భక్తి చాలా గొప్పది. ఇంకా ఈ విధంగా T.T.D. తిరుమలలో మంచి వసతులు ఇప్పుడు ఏదైతే సమాచారము ఇస్తున్నారో రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టేషన్లో కానీ అనౌన్స్మెంట్ ద్వారా ఏ రూమ్లో ఎన్ని ఉన్నాయి, ఎన్ని బుక్ అయ్యాయి, ఎక్కడ దొరుకుతాయి, దర్శనం టైమింగ్స్ ఏంటి, ఎన్ని గంటలకు రావాలి, లైన్లో నిలబడాలి, ఇది ఒక ప్రత్యేకమైన సేవనే అనుకోవాలి. కాబట్టి ఎవరైనా కానీ తిరుమల శ్రీవారిని దర్శించాలనుకున్నప్పుడు కొంచెము ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే తొందరగా మీకు దర్శనం జరుగుతుంది. అండ్ ఆ శ్రీవారి యొక్క ఆశీర్వాదాలు దొరుకుతాయి మీకు. జై హింద్, జై భారత్.